Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకైతే రావడం జరుగుతుందండి. పల్నాడు జిల్లా గురజాల మండలం గురజాల గ్రామం అండి. ఈరోజు మూడో రోజు న్యూ కేటగిరీ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన గిత్తలండి పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. రెండు జతలతో ఈ ప్రదర్శనకు అయితే వచ్చారు. ముందుగా ఈ జత పేరు భీష్మ బలరామ్ అండి. మన పండుగాడు. ఇంకో జత అండి త్రినేత్ర రుద్రనేత్ర అండి. త్రినేత్ర రుద్రనేత్ర అండి. ఈ జత పండుగాడు భీష్మాను బలరామ్ అండి. చూశారు కదా. Thank you అండి.